తొందరపడి రైతులు పత్తిని అమ్ముకోవద్దు, మార్కెట్ యార్డ్ కార్యదర్శి. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఇది ఎక్కడంటే ఆదోని మార్కెట్లో అండి. సో వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదోని మార్కెట్ యార్డ్లో రైతులు తొందరపడి పత్తి అమ్ముకోకుండా Cotton Corporation of India CCI సంస్థకు అమ్ముకొని మద్దతు ధర పొందాలని మార్కెట్ యార్డ్ కార్యదర్శి గోవిందు మంగళవారం పేర్కొన్నారు. CCI పత్తి కింటాకు 8,110 రూపాయలు మద్దతు ధర ప్రకటించిందని తెలిపారు. తక్కువ ధరకు పత్తి అమ్ముకొని నష్టపోకుండా ఈ నెల 21 తేదీ నుంచి ప్రారంభమయ్యే CCI కొనుగోలు కేంద్రాల్లో పత్తి అమ్ముకొని మద్దతు ధరలు పొంది లాభపడాలన్నారు. రికార్డు స్థాయిలో పత్తి దిగువ రాక. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డు పరిధిలో రికార్డు స్థాయిలో పత్తి అమ్మకాలు కొనసాగుతున్నాయి. మంగళవారం పరిశ్రమల వద్ద రైతులు పత్తి వాహనాల బారులు తీరారు. దసరా పండుగ అనంతరం సీజన్ ప్రారంభమవడంతో పత్తి అమ్ముకునేందుకు రైతులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో ఆయా పరిశ్రమల వద్ద వాహనాలు బారులు తీరడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుంది. మరోవైపు మార్కెట్ యార్డులో రోజు 10 నుంచి 20 వేల క్వింటల పత్తి అమ్మకాలు జరుగుతున్నాయి. దీంతో స్థలం సమస్య ఏర్పడుతుంది, రైతులు వాపోతున్నారు. దీంతో యార్డులో రోజు విడిచి రోజు షెడ్ల కింద పత్తి అమ్మకాల చేయాలని అధికారులు ప్రకటించారు. టెండర్ నమోదు ప్రకటన సమయం పొడిగించాలని కార్యదర్శి అయితే తెలుపుకొచ్చారు. రైతులైతే దయచేసి ఎవరు దళారుకైతే పత్తి అమ్ముకోకండి. ఈ నెల 21 నుంచి అయితే పత్తి కొనుగోలు CCI చేస్తుంది కాబట్టి వేచి చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.